హలో అందరికీ, VANTINTLO AMRUTHANIKI స్వాగతం. నేను మీ సునందన. ఈరోజు నేనైతే కప్ కేక్స్ చేస్తున్నాను, ఎగ్లెస్ కప్ కేక్స్. కొంచెం డిఫరెన్స్లో ఒక 3 రకాల కేక్స్ అయితే ప్రిపేర్ చేశాను. ఎలానో చూసేద్దాం. ముందుగా ఓవెన్ లేకుండా ప్రిపేర్ చేస్తున్నాను ఇక్కడైతే. సో ముందే బౌల్ అనేది ప్రీ హీట్ చేసి పెట్టుకోవాలి. ఇక్కడ ఇంకొక బౌల్లో డ్రై ఇంగ్రీడియంట్స్ అన్నీ ఫస్ట్ మనము మెజర్ చేసి పెట్టుకుందాము. 2 కప్పుల మైదా తీసుకున్నాను, ఒక పెద్ద టేబుల్ స్పూన్ బేకింగ్ పౌడర్, అలానే హాఫ్ టేబుల్ స్పూన్ బేకింగ్ soda వేసుకున్నాను, అంటే చిన్న టేబుల్ స్పూన్తోని. ఈ మన మెజరింగ్ స్పూన్స్ నార్మల్ స్పూన్స్కి చాలా డిఫరెంట్ ఉంటుంది. అందరూ ఇదే అనుకుంటున్నారు, అది కాకుండా మెజరింగ్ స్పూన్స్తో మెజర్ చేసుకోవడం వేరు. నేను ఆల్రెడీ ఒక వీడియో పెట్టాను, కావాలంటే ఆ వీడియోలో చెక్ చేయండి. నార్మల్ స్పూన్తో కూడా వేశాను. అలానే మనం ఎంత మైదా తీసుకుంటే అంత చక్కెర పౌడర్ తీసుకోవాలి. షుగర్ పౌడర్ వేసుకుంటేనే మనకు పర్ఫెక్ట్గా ఉంటుంది. నేను 2 కప్పుల మైదా తీసుకున్నాను, 2 కప్పుల షుగర్ పౌడర్ తీసుకున్నాను. అలానే 2 కప్పుల పెరుగు తీసుకుంటున్నాను ఇక్కడ ఇంకొక బౌల్లో. ఇది మంచిగా పెరుగు మనం ఫస్ట్ మంచిగా బీట్ చేసుకోవాలి. పెరుగు అనేది ఉండలు లేకుండా ఉండాలి, అప్పుడే మనకు కేక్ అనేది బాగా వస్తుంది. ఆ తర్వాత ఒక కప్పు ఆయిల్ తీసుకుంటున్నాను. నేను 2 కప్పుల మెజర్మెంట్స్తో తీసుకుంటున్నాను కాబట్టి ఎక్కువ వేస్తున్నాను ఇక్కడ మెజర్మెంట్స్ కూడా. మంచిగా ఇవంతా కలిసేలాగా, రెండు కలిసేలాగా మంచిగా బీట్ చేసుకోవాలి. మీ దగ్గర ఏ ఎసెన్స్ ఉంటే ఆ ఎసెన్స్ వేసుకోండి. నా దగ్గర ఇప్పుడు ఇక్కడ బటర్ స్కాచ్ ఎసెన్స్, వెనిలా ఎసెన్స్ రెండు కలిపి వేస్తున్నాను నేను. మన ఫ్లేవర్ బట్టి ఎసెన్స్ అనేది యాడ్ చేసుకోవచ్చు. ఎగ్లెస్ కేక్కి ఏది వేసినా చాలా బాగుంటుంది. అయితే చాక్లెట్కి చాక్లెట్ ఎసెన్స్ వేసుకుంటే చాలా బాగుంటుంది. వెనీలా, బటర్ స్కాచ్ ఏదైనా నార్మల్గా ఎక్కడైనా దొరుకుతుంది. మీ దగ్గరలో సూపర్ మార్కెట్లో కూడా ఎసెన్స్ అనేది ఈజీగా దొరుకుతుంది. నేను కొంచెం ఆ బటర్ స్కాచ్ బాదం మిక్స్ లాంటిది వేసాను, సో అందుకే ఇలా ఎల్లో కలర్ వచ్చేసింది. ఇప్పుడు ఇదంతా మంచిగా బీట్ చేసుకున్నాం. కానీ మన డ్రై ఇంగ్రీడియంట్స్ కూడా ఇలా కలుపుతూ మిక్స్ చేసుకుంటూ మధ్యలో మధ్యలో మళ్ళీ యాడ్ చేసుకోవాలి. మొత్తం ఒకటేసారి బీట్ చేసుకోవద్దు, ఆ పిండి అంతా ఉండలు కట్టేస్తుంది. అలా కాకుండా కొంచెం కొంచెం వేసుకుంటూ ఇలా బీట్ చేసుకోవాలి కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో. ఇక్కడ పావు కప్పు కన్నా తక్కువ పాలే తీసుకున్నాను. నాకు ఆల్రెడీ పెరుగే సరిపోయింది, సో అందుకే పాలు అనేది చాలా తక్కువ తీసుకున్నాను. మీరు వెయ్యకపోయినా సరిపోతుంది పాలు అనేది. ఇలా మంచిగా ఒకసారి కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో నార్మల్గా మిక్స్ చేసుకొని పెట్టేసేయండి. నా దగ్గర ఇక్కడ కప్ కేక్ మౌల్డ్స్ ఉన్నాయి, అంటే పేపర్ కప్ కేక్స్ ఉంటాయి కదా, అవి ఉన్నాయి. సో వీటిలో అయితే ఇలా ఒక్కొక్క స్పూన్ అయితే వేస్తున్నాను. ఎప్పుడైనా కప్ కేక్స్కి హాఫ్ వేసుకోవాలి మనం బ్యాటర్ అనేది. ఎక్కువ వేసుకుంటే పైకి పొంగి వస్తుంది కేక్ అనేది. అలా కాకుండా హాఫ్ వేసుకుంటే మనకు పర్ఫెక్ట్గా వస్తుంది. దీన్ని ఒక 40 మినిట్స్ నేను ఆల్రెడీ ప్రీ హీట్ చేసి పెట్టుకున్న బౌల్లో అయితే పెట్టేస్తున్నాను. ఒకసారి ఇలా ట్యాప్ చేసుకోవాలి, అప్పుడే ఎయిర్ బబుల్స్ ఏమైనా ఉన్నా కానీ పోతాయి. ఇలా ఒక ప్లేట్ పెట్టేసుకొని అన్ని కప్ కేక్స్ దానిపైన పెట్టేశాను. నాకు ఒక్కసారికి 8 కప్ కేక్స్ అయితే పట్టాయి ఇందులో.
నాకు ఆ బ్యాటర్ అయితే నాకు 2 టైమ్స్కి వచ్చింది. అలానే నేను ఇందులోనే మళ్ళీ చాక్లెట్ కేక్ కూడా చేశాను ఈ బ్యాటర్తోనే, మళ్ళీ వేరే బ్యాటర్ ఏం మిక్స్ చేయలేదు. పిల్లలు చాక్లెట్ కేక్ అడిగారు సడన్గా, సో అందులోనే మిక్స్ చేసి చేశాను. కానీ అది కూడా చాలా బాగా వచ్చింది. చూసారా, 40 మినిట్స్ తర్వాత మంచిగా మన కప్ కేక్స్ అనేది బేక్ అయిపోయాయి. ఒకసారి మీకు కావాలంటే ఇలా టెస్ట్ చేయండి, అప్పుడే మనకు క్లియర్గా వస్తే కప్ కేక్స్ అనేది రెడీ అయిపోయినట్టే. నేను అదే బ్యాటర్లో నెక్స్ట్ సారికి ఇలా చాకో చిప్స్ వేసాను కొంచెం పిల్లల కోసం వేసుకొని మళ్ళీ ఇది కూడా బేక్ చేశాను. అంటే 8 కప్ మనకు 2 ఒక కప్కి ఒక కప్ మెజర్మెంట్తోని 8 కప్ కేక్స్ అయితే వస్తాయి. అలా 2 కప్స్కి నాకు 16 కప్ కేక్స్ వచ్చాయి. అలానే ఇంకొంచెం ఎక్స్ట్రా కూడా వచ్చింది. ఒక చిన్న టిఫిన్ బాక్స్ అంటే ఇంకొక 2 కప్ కేక్స్ అవుతాయి అనుకుంటా. కేక్స్ అయితే మంచిగా బేక్ అయిపోయాయి. అందులోనే ఇంకొంచెం కోకో పౌడర్ వేసుకొని మళ్ళీ చాకో చిప్స్ అనేది వేసుకొని వేస్తున్నాను. చూసారా, సూపర్గా వచ్చాయి కేక్స్ అయితే, చాలా ప్లఫీగా వచ్చాయి, చాలా టేస్టీగా కూడా ఉన్నాయి. చూడ చాక్లెట్స్ కూడా చాలా బాగున్నాయి. ఎప్పుడు మనం ఏది రాదనుకోటు ట్రై చేస్తుంటే మనకే వస్తుంది. అలా నేను చేసిన ఈ కేక్స్ ఎలా అనిపించాయి అనేది కమెంట్ చేయండి. నాకు బేకింగ్ అన్నా లేదంటే వంటలు చేయడం అన్నా చాలా ఇష్టం, అందుకే ఈ వీడియోస్ అయితే చేస్తున్నాను. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి. Thank you.